మేడ్చల్ జిల్లా పోచారం పోలీస్ స్టేషన్ పరిధి అనుజిగూడ నారాయణ కళాశాలలోని లెక్చరర్ దాడి చేయడంతో మూర్ఛపోయి కింద పడ్డ ఇంటర్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ పరిస్థితి విషమంగా మారింది. బాధిత కుటుంబ సభ్యుల వివరాల ప్రకారం ఫిర్జాదిగూడలో టీ స్టాల్ నడుపుతున్నటువంటి సోమయ్య కుమారుడు మణికుమార్ అన్నోజిగూడ నారాయణ రెసిడెన్షియల్ కాలేజీలో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. సరిగ్గా చదవట్లేదని విద్యార్థి తలపై లెక్చరర్ క్రాంతి పిడిగుతులు కొట్టడంతో మూర్ఛపోయి కింద పడ్డాడు. దీంతో కాలేజీ సిబ్బంది బాధితుని వెంటనే నీలిమ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. పరిస్థితి విషమంగా మారటంతో అక్కడి నుంచి ఫిర్జాదిగూడ స్పార్క్ హాస్పిటల్ కు తరలించారు. అప్పటికే మాట్లాడలేని స్థితిలో ఉన్న కుమారుణ్ణి ఏమైందని తండ్రి అడగా టీచర్ కొట్టినట్లు పేపర్పై రాశాడు. దీంతో బాధిత కుటుంబ సభ్యులు స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీకి మొరపెట్టుకున్నాడు. విషయం ఎమ్మెల్సీ వరకు వెళ్లడంతో విద్యార్థికి ఫ్రీగా చదువు చెప్పి హాస్పిటల్ బిల్లు చెల్లిస్తామని కాలేజ్ యాజమాన్యం ఒప్పందం చేసుకున్నట్లుగా సోమయ్య తెలిపారు. ప్రస్తుతం మణికుమార్ పరిస్థితి విషమంగా ఉండగా ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కాగా విద్యార్థిపై దాడి చేసిన నారాయణ కాలేజీపై చర్యలు తీసుకోవాలని ఐఏఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి పుట్టా లక్ష్మణ్ డిమాండ్ చేశారు.